పద్మ విభూషణ్ అవార్డు అందుకున్న తొలి తెలుగు నటుడు అక్కినేని నాగేశ్వరరావు గారి జయంతి నేడు. భారత సినీ రంగంలో జీవిత సాఫల్య పురస్కారమైన దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు అందుకున్న అక్కినేని కృష్ణా జిల్లా రామాపురంలో పంతొమ్మిది వందల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవైన జన్మించారు. చిన్ననాట నుండి నాటకరంగం వైపు ఆకర్షితులై అనేక నాటకాలలో స్త్రీ పాత్రలను ధరించారు. తెలుగు, తమిళ, హిందీ భాషల్లో కలిపి రెండు వందల యాభై ఆరు సినిమాల్లో నటించారు. సాంఘిక, పౌరాణిక, జానపద చిత్రాలలో నటించి ఈ నట సామ్రాట్ ప్రేక్షకులను మెప్పించారు. పంతొమ్మిది వందల యాభై మూడులో దేవదాసు చిత్రంలో ప్రేమికుడుగా తన నటనకు విమర్శలు, ప్రశంసలు కూడా అందుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో అక్కినేని నటించిన తొలి స్వర్ణోత్సవ చిత్రం దసరా బుల్లోడు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో అన్నపూర్ణ స్టూడియోను స్థాపించి ఆ బ్యానర్పై పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో వచ్చిన మొదటి బ్లాక్ బాస్టర్ మూవీ ప్రేమాభిషేకం ఒక సంచలనం సృష్టించింది. ఎన్నో భక్తి సినిమాలలో నటించిన ఆయన వ్యక్తిగతంగా నాస్తికుడు. పరభాషా చిత్ర పరిశ్రమ నుండి తెలుగు చిత్ర పరిశ్రమను వేరు చేసి మన పరిశ్రమ ఔన్నత్యాన్ని దేశ విదేశాలకు చాటిన మహానటుడు అక్కినేని నాగేశ్వరరావు గారు.